ఇది ఇప్పటి వరకు ఏ సినిమా కూడా జరగని ఒక సరికొత్త రికార్డు. అదేంటంటే హైదరాబాద్కి సంబంధించినటువంటి ప్రసాద్ మల్టీప్లెక్స్ వాళ్ళు ఒక అఫీషియల్గా ఒక ట్వీట్ చేశారు. ఏంటంటే, హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. OG ప్రకంపనలు మామూలుగా లేవు. నిన్న సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి, అంతకుముందు ప్రీమియర్ షో 24 రాత్రి పడ్డప్పటి నుంచి మొదలు పెడితే సినిమా చూస్తున్న ప్రేక్షకులు వాళ్ళ కేరింతలు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ముఖ్యంగా చూస్తే తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఇవాళ ఆల్ టైమ్ రికార్డ్స్ అన్నింటినీ బద్దలు కొట్టుకొని ముఖ్యంగా OG pawan kalyan సినిమాల్లోనే ఒక బిగ్గెస్ట్ హిట్గా నిలబడింది. అది కాకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఆల్ టైమ్ రికార్డులన్నింటినీ మొదటి రోజు కలెక్షన్లో బద్దలు కొట్టేసింది. OG సినిమాకి సంబంధించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మొదటి రోజు ఒక్క టికెట్ కూడా మిగలకుండా ఆల్ షోలు హౌస్ఫుల్ అవడం అనేది ఇది ఇండస్ట్రీలోనే, అంటే తెలుగు సినిమాకి సంబంధించి ఇది ఒక లేటెస్ట్ రికార్డ్ అంట. అంటే మామూలుగా ఒక ఎంత పెద్ద సినిమా, ఇప్పుడు బాహుబలి అంత పేరున్న సినిమా, ఆర్ఆర్ లాంటి సినిమాలు కూడా మొదటి రోజున అన్ని షోలు ఫుల్ హౌస్ఫుల్ కాలేదు. కానీ ఫస్ట్ టైం ఒక OG కి మాత్రమే ఇలాంటి రికార్డు దక్కింది అనేది ట్రేడ్ వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి, అఫీషియల్గా చెప్తా ఉన్నాయి. ఇది OG కి సంబంధించినటువంటి ఒక గ్రేట్ రికార్డ్, సరికొత్త రికార్డ్ని OG క్రియేట్ చేసిందని చెప్తా ఉన్నారు. ఇక సినిమా విషయానికి వస్తే మీ అందరికీ తెలిసిందే, చాలామంది ఇవాళ రిపీటెడ్ ఆడియన్స్ వస్తూ ఉన్నారు. మొదటి రోజు చూసిన వాళ్ళు మళ్ళీ అదే రోజు సెకండ్ షో, ఫస్ట్ షో కూడా వెళ్ళి సినిమాలు చూస్తూ ఉన్నారు. ఇక రెండో రోజు, మూడో రోజు కూడా సినిమా థియేటర్స్ అన్ని కిక్కిరిసిపోతున్నాయి, టికెట్స్ అన్ని హౌస్ఫుల్ అవుతా ఉన్నాయి. ఇది OG కి సంబంధించినటువంటి ప్రకంపనలు. అయితే ఇప్పటి వరకు సినిమా చరిత్రలో ఒక సినిమా థియేటర్కి సంబంధించి, ఒక మల్టీప్లెక్స్ సంబంధించి ఒక అఫీషియల్గా ఒక ప్రకటన చేయడం అనేది ఇదే రికార్డు. ఇది ఇప్పటి వరకు ఏ సినిమా కూడా జరగని ఒక సరికొత్త రికార్డు. అదేంటంటే హైదరాబాద్కి సంబంధించినటువంటి ప్రసాద్ మల్టీప్లెక్స్ వాళ్ళు ఒక అఫీషియల్గా ఒక ట్వీట్ చేశారు. ఏంటంటే, మీరు సినిమా థియేటర్కి వచ్చేటప్పుడు ఎక్స్ట్రాగా ఒక టీ షర్ట్ తెచ్చుకోండి అన్నారు. కారణం ఏంటంటే, ఇవాళ సినిమా థియేటర్కి వెళ్ళిన ప్రేక్షకులు సినిమా థియేటర్లో pawan kalyan గారిని చూడడం కానీ, pawan kalyan గారి ఎలివేషన్స్ కానీ, ఆయన డైలాగ్స్ కానీ, కంప్లీట్గా తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ఇక ఏ రకంగా చూసినా కూడా థియేటర్లో ఒక్కరు కూడా కుర్చీలో కూర్చోవట్లేదు. థియేటర్లో నిలబడి అరుపులు, కేకలు, కేరింతలు, డాన్సులు, ఆఖరికి ఈ ఆనందాన్ని తట్టుకోలేక బట్టలు కూడా చింపుకుంటున్నారంటే దీన్ని ఏమంటాం? అసలు మామూలుగా చిరంజీవి గారి సినిమాలకి వెళ్ళి మేము బట్టలు చింపుకున్నాము అని చెప్పేసి మనం అంటే చింపుకునే వాళ్ళం. కానీ ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకు ఇప్పుడు మళ్ళీ OG సినిమాతో బట్టలు చింపుకుంటున్నారంటే మీరు అర్థం చేసుకోండి. అందుకే ప్రసాద్ మల్టీప్లెక్స్ వాళ్ళు మీ బట్టలకు మా బాధ్యత లేదు, మీరు బట్టలు చింపుకుంటున్నారు, మీ ఆనందాన్ని తట్టుకోలేక దాన్ని మేము అర్థం చేసుకోగలం, కానీ ఎక్స్ట్రాగా వచ్చేటప్పుడు టీషర్ట్లు తెచ్చుకోండి, మేము మీ బట్టలకైతే మేము గ్యారంటీ ఇవ్వలేమని చెప్పేసి వాళ్ళు ఒక అఫీషియల్గా ఒక ట్వీట్ చేయడం అనేది నిజంగా ఇది చాలా సరికొత్తగా ఉంది. ఎందుకంటే థియేటర్లో ఎవరు కూడా ఆగట్లేదు, పూనకాలు వచ్చినలాగా అస్సలు ఊగిపోతున్నారు, అరుస్తున్నారు. కూకట్పల్లి శివపార్వతి థియేటర్లో ఒక నలుగురు ఐదుగురికి గొంతు పోయిందంట అరిచి, ఆ ఆనందాన్ని తట్టుకోలేక. అలా ఈ OG అనేది ఆడియన్స్ని, ముఖ్యంగా ఫ్యాన్స్ని థియేటర్లో కుర్చీల్లో కూర్చోకుండా చేస్తుందంటే మీరు అర్థం చేసుకోండి. ఆఖరికి బట్టలు చింపుకొని షర్టు లేకుండా బయటకు వస్తున్నారంటే ఇంతకన్నా OG ప్రకంపనలు, ఇంతకన్నా OG బ్లాక్ బస్టర్ అని చెప్పడానికి ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఏముంటాయి మీరు చెప్పండి. ఒక ప్రసాద్ మల్టీప్లెక్స్ వాళ్ళే అఫీషియల్గా ఒక ట్వీట్ చేసి మీరు థియేటర్లో ఊగిపోతున్నారు, అరుస్తున్నారు, కేకలు పెడుతున్నారు, ఆనందంతో విజిల్స్ వేస్తున్నారు, మేము అర్థం చేసుకోగలం. ఎందుకంటే మీరు అనుకున్న దానికన్నా ఈ సినిమా ఎక్కువగా ఉండడం మీరు తట్టుకోలేక అలా ఆనందంతో బట్టలు చింపుకుంటున్నారనే విషయం మాకు అర్థమైంది. కానీ దయచేసి మీరు సినిమా థియేటర్కి వచ్చేటప్పుడు ఎక్స్ట్రాగా ఒక టీ షర్ట్ అన్నా తెచ్చుకోండి అంటూ వాళ్ళు అఫీషియల్గా ఒక ట్వీట్ చేయడం అనేది ఇది నిజంగా ఒక నెక్స్ట్ లెవెల్ OG సినిమా సక్సెస్కు పరాకాష్ట అని చెప్పుకోవచ్చు.